Hello everyone, welcome back to my channel South Africalo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే పిల్లలు మోమోస్ చేయమన్నారు, వాళ్ళకి హాలిడేస్ మాట. సో వాళ్ళ కోసం చేస్తున్నాను. ఎలాగో చేస్తున్నాను కదా అని మీకు కూడా చూపిద్దామని చెప్పి నేనైతే ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఏమేమి కావాలో నేను ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను, చూసేయండి. అయితే ఇది వెజిటేరియన్ వాళ్ళు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, అలాగే నాన్ వెజిటేరియన్ వాళ్ళు కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూడండి చివరి వరకు వీడియో. ఇక్కడ వచ్చేసరికి నేనైతే క్యారెట్, క్యాబేజ్, అలాగే 3 రకాల క్యాప్సికము, అలాగే ఉల్లిపాయ ఓ మీడియం సైజుది చిన్న ముక్కలు తీసుకున్నాను, చిల్లీస్, అలాగే గార్లిక్ మాట చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నా దగ్గర వెజిటేబుల్ చాపర్ ఉందండి, అందులో వేసేస్తే చిన్నగా ఇలాగ అయిపోయింది. ఈ చిన్న చిన్న సైజు గార్లిక్, మీకు కారం తగ్గట్టు చిల్లీస్ వేసుకోండి. సో నేను ఇక్కడైతే 4 తీసుకున్నాను. ఇలాగ సర్కిల్స్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. దీంట్లో మెయిన్గా క్యాబేజ్ వేస్తేనే బాగుంటుంది. అలాగే నేను ఇది చికెన్ మాట, నేను కారం, ఉప్పు, కొంచెం మసాలా వేసి నేను ఆఫ్టర్నూన్ ఫ్రై చేశానండి బ్రిస్ట్ పీసులు. సో అవి నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు మామూలు బ్రిస్ట్ పీసులు తీసుకొని ఉప్పు, పెప్పర్ వేసుకొని చక్కగా ఉడికిచ్చేసుకొని కారం, ఉప్పు కూడా వేసుకోవచ్చు. వేసుకొని మీరు కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఒక కప్పు మైదా పిండి, ఇది నేను తీసుకున్నాను, మన మోమోస్ ప్రిపరేషన్కి కావాలి. అలాగే సాసులు మాట, 2 రకాల సాసులు చేస్తున్నాను. మయోనైజ్ ఒకటి తీసుకున్నాను. ఈ మయోనైజ్లో పెరి పెరి సాస్ వేసుకుంటే బాగుంటుంది. మీకు ఎలాగనేది సాసులు కూడా మీకు చూపిస్తాను చేసి. సాల్ట్ అలాగే తీసుకున్నాను. ఇది టమాటో కెచప్ మాట, ఇది పక్కన పెట్టుకున్నాను. దీంతో మనము ఒక సాస్ తయారు చేస్తాం అన్నమాట. అలాగే చిల్లీస్, నా దగ్గర చిల్లీ సాస్ లేదన్నమాట. సో నేను అందుకే కొంచెం చిన్న చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా లోపల, దాంట్లో గింజలు తీసి ఇలా పక్కన పెట్టుకున్నాను స్పైస్ యాడ్ అవ్వడానికి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు, బట్ మెయిన్ క్యాబేజ్, క్యారెట్ ఉన్నా చాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజ్ ఉంటే ఎక్కువ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం మోమోస్ తయారు చేయడానికి మనము పిండి మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక కప్పు తీసుకున్నానండి. సో కప్పు తీసుకుంటే దీనిలో దగ్గర దగ్గర ఒక 40 వరకు వచ్చినాయి మోమోస్. కొంచెం సాల్ట్ అయితే నేను తీసుకున్నాను. పిండి మరీ చప్పగా ఉండకుండా, ఎలాగో లోపల కర్రీ ఉంటుంది కాబట్టి మనకి ఉప్పు ఎక్కువ వేసుకోక్కర్లేదు, ఉప్పు ఎక్కువ అయితే బాగోదు మోమోస్కి. సో దీంట్లోనే అలాగే కొద్దిగా ఒక హాఫ్ కన్నా చాలా పించ్ ఆఫ్ షుగర్ అన్నమాట, చాలా తక్కువ. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని చక్కగా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటున్నామో అలాగే నేనైతే గోరువెచ్చని నీళ్ళు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకున్నాను అనమాట. చపాతీ ముద్దలాగా నేను కలిపేసుకుంటున్నాను. ఇక్కడ పిల్లలకి స్కూల్ టర్మ్ హాలిడేస్, అలాగే మాకు లాంగ్ వీకెండ్ వచ్చిందన్నమాట. సరే పిల్లల్ని అడుగుతున్నారు కదా అని నేనైతే స్నాక్స్ ఏదైనా చేద్దామనేసరికి నాకు ఈ మోమోస్ చేద్దాంలే అడుగుతున్నారు కదా అని చేశానమాట. కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే మరి జనాలు బట్టి కూడా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అయితే మనము చేస్తాం కదా, పిల్లలు తినేవాళ్ళు ఇష్టంగా తింటారు కాబట్టి మనిషికి ఒక 10 అన్నా ఈజీగా తినేస్తారు. ఎందుకంటే సైజ్ కొంచెం చిన్నగా ఉంటుంది కదా. మన పిల్లలు ఇలాంటి కొంచెం వెరైటీలు ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి సో ఇలా మనము స్టఫింగ్లో మంచిగా అన్ని రకాల వెజిటేబుల్స్ వేసి పెడితే చక్కగా వెజిటేబుల్స్ కూడా వెళ్తాయి, లోపల తినేస్తారు మాట్లాడకుండా. టేస్ట్ కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. సో ఇలాగా నేను ఒక 10 నిమిషాలు ఇలా పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఇది చిన్న చిన్న మనము ఉండలు చేసుకోవాలి, చిన్న సైజ్ పూరీలాగా మనం చేసుకోవాలన్నమాట. ఇది మైదా పిండి కాబట్టి కొంచెం మన ప్రెస్సింగ్ అది ఎక్కువగానే ఉంటుంది. నేను ఇలా చిన్న సర్కిల్స్లో చేయాలని చెప్పి బాల్స్ చేయమని మా పిల్లలకైతే అప్పచెప్పాను అనమాట. వాళ్ళు పక్కన అయితే బిజీగా చేస్తున్నారు. ఈ లోపు నేను లోపల స్టఫింగ్ చేద్దామని చెప్పి నేనైతే ఇక్కడ ఆలివ్ ఆయిల్ యూస్ చేసుకుంటున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యూస్ చేసుకోండి, ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు ఇందులో. దీంట్లో మనము చిన్నగా తరుక్కున్న గార్లిక్ మాట ఒక 6 నుంచి 7 వరకు వేసుకోండి. గార్లిక్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మనం ఇందులో ఇంకే స్పైసెస్ యాడ్ చేయమన్నమాట. సో గార్లిక్ వేసేసుకున్న తర్వాత సన్నగా తరుక్కున్న చిల్లీస్ కూడా యాక్చువల్గా ఇప్పుడు వేసుకోవాలి. కాకపోతే మా చిన్నోడు బుడ్డోడు ఉన్నాడు కదా, వాడు తింటాడేమో ట్రై చేపిద్దాంలే, వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి కదా లోపల అని చెప్పి నేనైతే చిల్లీస్ ఫస్టే వేయలేదు. సో గార్లిక్ వేగిన తర్వాత నేనైతే ఆనియన్స్ వేసుకున్నానండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకోక్కర్లేదు మనం, ఎందుకంటే క్యాబేజ్ కూడా వేసుకుంటాం కాబట్టి. క్యాబేజ్ కొంచెం లాస్ట్లో వేస్తాను. ఈ క్రంచీ క్రంచీగానే ఉంటేనే బాగుంటుందండి. ఆల్రెడీ మనం స్టీమ్ చేస్తాం కాబట్టి అప్పుడు కూడా ఉడుకుతాయి. బాగా వేగక్కర్లేదండి, కొంచెం ఆనియన్ స్మెల్ పోయే వరకు కొద్దిగా అలాగా ఆయిల్లో వేయించిన తర్వాత మీరు క్యారెట్ ఏదైతే ఉందో అది వేసుకోవాలి. ఇది కొంచెం మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి నేను క్యారెట్ వెంటనే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ మనం క్యాప్సికమ్ ఉంటుంది కదా, మనం క్యాప్సికమ్ ఏదైతే నేనైతే 3 కలర్స్ తీసుకున్నాను, ఎల్లో, గ్రీన్, రెడ్, చిన్న చిన్నగా నేను కట్ చేసేసుకొని అది వేసేసుకున్నాను. దీంట్లో స్టఫింగ్లో మీరైతే గ్రీన్ పీస్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను నా దగ్గర లేక నేను వేయలేదు. సో ఈ క్యాప్సికమ్ కొంచెం ఇలాగ దూరగా వేయించుకోవాలండి. ఎక్కువగా మనకి బాగా మగ్గే అవసరం కూడా లేదు. ఒక హాఫ్ మినిట్ అలాగా మీరు కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కొంచెం, ఎందుకంటే మనం మళ్ళీ క్యాబేజ్ కూడా వేసుకున్నప్పుడు వేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఇలా మీరు కలుపుకొని ఒక్క హాఫ్ మినిట్ అంతే మీరు ఇలాగా మగ్గిన తర్వాత ఒకసారి ఇలా తీసేసేయండి. తీసేసి మళ్ళీ బాగా కలుపుకోండి. మనకి ఎక్కువగా వేయించక్కర్లేదు, కొంచెము పంటి కింద మనకి ఇలా ముక్కలు తగులుతూ ఉంటేనే బాగుంటుంది క్రంచీగా. సో ఫైనల్గా అయితే క్యాబేజ్ వేసుకున్నానండి. ఇది క్యాబేజ్ తొందరగానే అయిపోతుంది కాబట్టి క్యారెట్ ఫస్ట్ వేసుకొని క్యాబేజ్ వేసుకున్నాను. క్యాబేజ్ కూడా క్రంచీగానే ఉండాలి, ఎక్కువ బాగా ఉడికిపోకూడదు, ఫ్రై లాగా అయిపోకూడదు అన్నమాట. క్రంచీగా ఉండాలి అన్ని వెజిటేబుల్స్, అలా అయితేనే మోమోస్కి బాగుంటుంది.
వెజ్ చేసుకున్న వాళ్ళైతే క్యాబేజ్ కంపల్సరీగా యాడ్ చేసుకోండి, దానివల్ల టేస్ట్ ఉండదు. దాంతోపాటు అడిషనల్గా మీరు ఇంకా కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా క్యాబేజ్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ కొంచెం యాడ్ చేసుకొని ఇది కూడా ఒక హాఫ్ మినిట్ చక్కగా మగ్గించిన తర్వాత వెంటనే తీసేసేయండి. సో నేనైతే బుడ్డోడికి కొద్దిగా చిల్లీస్ వేయకుండా ఇలా తీసేసుకొని పక్కన పెట్టేశాను. తర్వాత మాకు మేము చిల్లీస్ యాడ్ చేసుకున్నాం అనమాట. చిన్నగా మనము తరిగి పెట్టుకున్నాం కదా, ఆ చిల్లీస్ మీరు యాడ్ చేసుకోండి, మీ స్పైస్ తగ్గట్టు వేసుకోవచ్చు. ఇంక ఇందులో నేను కారం అయ్యి యాడ్ చేయమండి, అది డిఫరెంట్ టేస్ట్ అయిపోతుంది. సో నేనైతే ఇలాగే చిల్లీస్ యాడ్ చేశాను, గ్రీన్ చిల్లీస్. మీ స్పైస్ తగ్గట్టు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వెజ్ తిన్న వాళ్ళు ఇలాగే మనం ఆ కర్రీ యూస్ చేసుకోవచ్చు. చికెన్ తిన్న వాళ్ళు ఈ దాంట్లో వెజ్తో పాటు ఇలా చికెన్ మీరు వేసుకుంటే పిల్లలు కొంచెం ఆ ప్రోటీన్స్ అనేది వెళ్తుంది కాబట్టి మనం ఎక్కువగా వేయించట్లేదు కదా వెజిటేబుల్స్ కూడా. సో చికెన్ ఆల్రెడీ నేను ఉడికించుకొని కారం ఉప్పు కొంచెం మసాలా వేసి బ్రెస్ట్ పీసులు నేను ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను ఆఫ్టర్నూను. సో అవి కట్ చేసి ఇందులో ఫైనల్గా వేసేసుకున్నానండి. సో మధ్యలో స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ కట్టేశాను. నేను ఒక పక్క స్టఫింగ్ ప్రిపేర్ చేస్తుంటే మా పిల్లలకి అయితే ఈ పని అప్ప చెప్పానండి. మామోస్కి మనకు అవుటర్ పార్ట్ అయితే చేయాలి కదా, లోపల స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేయాలని చెప్పి వాళ్ళకైతే చూపించాను. ఈజీ మెథడ్ ఇలా ఉంటుంది, ఇలా ట్రై చేయండి అని పిల్లలు చూపించాను. ఇది మామూలుగా అయితే జొన్న రొటీలు చేసుకుంటాం కదండి, సో ఇది ఈజీగా ఉంటుందని చెప్పి మా స్వరూపక్క నేను ఇండియా వెళ్ళినప్పుడు ఇది బాగుంటుంది, ఇది ఈజీగా వస్తుందని నాకైతే ఇది ఇచ్చింది మాట. అయితే దీంతో నేనైతే వీళ్ళకి చిన్న చిన్న ఇలాగా మనకి పూరీ సైజులో ఉండాలన్నమాట. ఆ సైజులో చేయమని ఇలా మీకు ఈజీ ఉంటే ప్రెస్ చేయండి ఈ లోపు అని చెప్పి చెప్పాను. ఎంత అయినా సరే మనకి చపాతీ పిండి మైదా పిండి డిఫరెన్స్ ఉంటుంది కదా. మైదా పిండి ఇంకా మనము సాగదీస్తూనే ఉండాలన్నమాట. బాగా ప్రెస్ చేయాలి మెయిన్గా. మనం ఎంత ప్రెస్ చేస్తే మళ్ళీ దగ్గరగా వచ్చేస్తుంది కాబట్టి నాకు ఇది మామోస్కి ఈ సైజు చిన్నది అనిపించింది. నేనైతే పిల్లలకి సరే ఎంతవరకు ప్రెస్ చేస్తారో ఇలా ప్రెస్ చేసి ఇవ్వండి, తర్వాత నేను మళ్ళీ చపాతీ కర్ర ఉంటుంది కదా దాంతో నేను మళ్ళీ రోల్ చేద్దాంలే అని అనుకున్నాను. సో మొత్తానికైతే ఇవి చిన్న సైజ్ అనిపించింది మాట. అలా ప్రెస్ చేస్తే అది వర్కౌట్ అవ్వలేదు. అయితే నార్మల్గా మనం ఎలాగైతే మనం చిన్న సైజ్ పూరీలు అలా చేసుకుంటామో అలాగే మనము చేసుకుంటే మనకి చాలా బాగా వచ్చాయి మాట మామోస్ అవి. అంటే మన పర్ఫెక్ట్ సైజ్ అనేది వచ్చింది మాట. ఎందుకంటే స్టఫింగ్ లోపల పెట్టి మనము మామోస్ ఏ షేప్లు అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క షేప్లా చేస్తారు కదా. సో నాకు వచ్చినట్టు నేను చేశాను. మీకు ఎలా చేశాను అనేది చూపిస్తాను, చివరి వరకు అయితే చూడండి. సో నేను ఇది ఫాస్ట్ ఫాస్ట్గా నేను ఇలా చేశాను. వీళ్ళు పిల్లలకి కూడా నేనేం చెప్పానంటే మీరు ఎంతవరకు ప్రెస్ చేస్తారో చేసి ఇవ్వండి, ఎందుకంటే నాకు రోల్ చేయడానికి కూడా కొంచెం తక్కువ అవుతుంది కదా. సో వాళ్ళు ఓ పక్క నుంచి ప్రెస్సింగ్ చేసి ఇస్తున్నారు. నేను ఇలాగా ఓ పక్క నుంచి నేను ఇలా అయితే చిన్న సైజ్ పూరీలు అయితే ఇలా చేసుకున్నాను. ఇలాగైతే పర్ఫెక్ట్గా వచ్చినాయి అండి. కరెక్ట్గా స్టఫింగ్ చక్కగా పెట్టుకొని మనం ఫోల్డింగ్స్ చేసేటప్పుడు కూడా నీట్గా వచ్చినాయి అన్నమాట. సో ఈ పద్ధతి అయితే మనకి ఈజీగా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా ట్రై చేయండి. మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలో నేను కొంచెం ఆలివ్ ఆయిల్ చక్కగా మొత్తం అన్నిటికీ రాసానండి. రాసి రెడీగా పెట్టుకుంటున్నాను. స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా, ఇంకా మోమోస్ మనము రెడీ చేసేయడమే. ఇంకా స్టఫింగ్ పెట్టి మోమోస్ రెడీ చేసేయడమే అన్నమాట. సో ఈలో పిల్లలకి ఇంకా కొన్ని ఉంటే వాళ్ళకి చేయమని ప్రాక్టీస్ చేపిస్తున్నాను. మా అమ్మాయికి రాదన్నమాట. సో బాగానే చేశారు మొత్తానికి. ఇలా చేయాలని చూపిస్తే చక్కగా నేర్చుకుంటారు, వాళ్ళకి అలవాటు అవుతుంది కదా పని. సో వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు, బాగా నచ్చినాయి. చివరి వరకు చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ మోమోస్ ఒక్కొక్కరు ఒక్కొక్క షేప్లో చేస్తారు. అలాగే మనకి రెస్టారెంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్తో చాలా అట్రాక్టివ్ ఉండేలాగా చేస్తారు. ఇది ఒక షేప్ అనుకోండి, ఇంకొక షేప్ కూడా చేశాను చూడండి చివరి వరకు. మామూలుగా మనకి వినాయక చవితి అప్పుడు నార్త్ సైడ్ ఎక్కువ మంది మోదక్స్ అంటారు కదా, ఆ టైప్లో మనకు స్టఫింగ్ పెట్టుకొని అలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంది చేయడం కూడా. సో దీంట్లో మళ్ళీ ఫోక్ పెట్టి కూడా మీరు ప్రెస్ చేసుకోవచ్చు, అదొక టైప్ ఆఫ్ షేప్ కూడా మీరు చేసుకోవచ్చు ఇలా మనం ఫోల్డింగ్ చేసే బదులు. ఇది మోదక్ లాగా మనము చేసుకుంటాం కదా, ఒక్కొక్క కార్నర్కి ఇలాగా మనం ఫోల్డ్ చేసుకుంటూ ఇలా పెట్టడం చాలా ఈజీగా అనిపించింది. సో ఎక్కువ మట్టుకు శాతం ఇలాగే చేశాను. ఇది మనము ఇడ్లీలు ఎలా ఉడికిస్తాం అలాగా ఆవిరి మీద ఉడికిస్తాం అన్నమాట. ఇందులో రెండు రకాలు కూడా చేస్తారు. ఫ్రైడ్ మోమోస్ ఉంటాయి, మామూలుగా స్టీమ్ మోమోస్ ఉంటాయంట. జనరల్గా మా పిల్లలు ఇక్కడ వచ్చేసరికి డంప్లింగ్స్ అంటున్నారు ఇంగ్లీష్లో, నాకైతే ఆ వర్డింగ్ తెలీదు. సో మా చిన్నప్పుడు ఇవన్నీ ఏమి ఉండేవి కాదు. సో వాళ్ళు డంప్లింగ్స్ అంటున్నారు, అమ్మ డంప్లింగ్స్ చేయొచ్చు కదా, డంప్లింగ్స్ మోమోస్ రెండు సేమ్ అంటున్నారు. ఆ డిఫరెన్స్ ఏంటో నాకు తెలీదు, ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్ చేయండి. సో ఇలాగ నేను అన్నీ రెడీ ఫస్ట్ చేసి పెట్టుకొని స్టఫింగ్ అయితే ఈజీగా ఒక 10 మినిట్స్లో 5 మినిట్స్లో అయిపోతుందండి. వెజిటేబుల్స్ అన్నీ రెడీగా ఉంటే కట్ చేసి పెట్టుకుంటే కొంచెం ఇలా మనం రోల్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. సో మొత్తానికి అయితే స్టఫింగ్ అయితే చేసేసి నేను గబగబా అన్నీ నేను చేసి రెడీ పెట్టాను. ఇంకా మొత్తానికి ఇది స్టీమ్ చేసేయడమే అన్నమాట. సో మీకు అందరికి తెలిసిందే కదా, మనం ఇడ్లీలు అయితే ఎలా వేసుకుంటామో అలాగా వాటర్ వేసేసుకొని ఈ ప్లేట్లో అరేంజ్ చేసుకోవడమేనండి. ఎక్కువ టైం కూడా పట్టదు స్టీమింగ్, ఎందుకంటే నేను రోల్ చేసుకున్నప్పుడే పల్చగానే చేసుకున్నాను కదా, అవుటర్ పార్ట్ పల్చగానే ఉందండి. సో మనకు ఒక 15 మ్యాక్స్ 20 మినిట్స్లో అయిపోతుంది. కొంచెం బాగా మైదా పిండి కాబట్టి మీకు ఉడికిన తర్వాత ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను.
కొంచెం టైం పట్టినా కూడా ఇలా మనం చేసుకోవడం చాలా బెటర్ అండి. బయట రెస్టారెంట్లో అవి ఫ్రెష్గా ఉంటాయో లేవో తెలీదు, ఏమి వేస్తారో తెలీదు. ఇక్కడైతే మనం ఫ్రెష్ వెజిటేబుల్స్ వేసుకొని, తక్కువ ఆయిల్ వేసుకొని, అలాగే మనము Homemade ఎప్పుడు మనకి హెల్దీయే కదా, కంపేర్ టు బయట ఏ ఆయిల్ యూస్ చేస్తున్నారో కూడా మనకు తెలియదు. కాబట్టి ఇలా కొంచెం టైం తీసుకొని పిల్లలకి ఎప్పుడన్నా కొంచెం వెరైటీగా చేయాలన్నా ఇలా చేయొచ్చు. మనం కూడా బాగా ఎంజాయ్ చేస్తామండి, మనకు కూడా బాగా నచ్చుతుంది. సో ఇలాగా మనము చక్కగా ఒక 15 to 20 minutes మీరు స్టీమ్ పెట్టేసుకోండి. ఉడికిన తర్వాత చూద్దాం. ఈ లోపు అయితే నేను సాస్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మెయిన్ అయితే మోమోస్కి సాస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో మీకు సాస్కి నేను చెప్పాను కదా, ఫస్ట్ టమాటో కెచప్ నేనైతే తీసుకున్నాను దీంట్లో. అలాగే ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. ఆలివ్ ఆయిల్ తీసుకున్న తర్వాత దీంట్లో చిన్నగా తరిగిన గార్లిక్, దీనివల్ల టేస్ట్ ఉంటుంది. యాక్చువల్గా మీ దగ్గర చిల్లీ సాస్ ఉందనుకోండి, అది యాడ్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. చిల్లీ సాస్, టమాటో సాస్, ఇలా గార్లిక్ వేసుకుంటే ఫ్రెష్ గార్లిక్, ఆ సాస్ చాలా చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే బుడ్డోడికి తీసేసాను. తర్వాత నేనైతే ఏదైతే చిన్న చిల్లీ ఫ్లేక్స్ లాగా లోపల గింజలు ఒకటే తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర చిల్లీ సాస్ అయిపోయింది కదా. సో నేను ఇది యాడ్ చేసుకున్న కొంచెం ఆ స్పైస్ రావడానికి కోసం అన్నమాట. సాస్ అయితే చాలా చాలా బాగా అనిపించింది. కొంచెం మనకి ఆ ఆయిల్ అనేది పైకి తేరుకుంటూ ఉంటే కొంచెం బాగుంటుంది అన్నమాట. కొంచెం పల్చగానే చేసుకోవచ్చు, మీరు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇంకో సాస్ వచ్చేసరికి దీంట్లో నేను మయోనైస్ తీసుకున్నాను, అలాగే పెరి పెరి సాస్ తీసుకున్నాను అనమాట. కొంచెం స్పైస్ ఉంటుంది, ఇది కూడా చాలా బాగుందండి. ఆ ట్యాంగీ ట్యాంగీ టేస్ట్, కొంచెం స్పైస్, ఈ రెండు సాసులు మాత్రం చాలా బాగున్నాయి, అదిరిపోయింది. మెయిన్ మామోస్కి సాస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది టేస్ట్గా ఉంటేనే ఇంకా టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. ఇలాగ చూసారు కదా, మీకు చక్కగా ఉడికిపోయినట్టు మీకు తెలిసిపోతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది అన్నమాట. మనకి మీకు ఈజీగా తెలుస్తుంది ఉడికిందా లేదా అనేది. చూసారు కదా, ఇలాగా తెల్ల తెల్లగా లేకుండా మీకు ఉడికిపోయినట్టు మీకు బాగా తెలుస్తుంది. ఆ టెక్స్చర్ మీరు టచ్ చేస్తే తెలుస్తుంది. సో మొత్తానికి ఉడికిపోయిందండి. చక్కగా నేను ఆ ఇడ్లీ పాత్రలో నుంచి కొంచెం వేడిగా ఉంది, ఇవి అయితే వేడి వేడిగా తింటేనే బాగుంటుందండి. లేదంటే అది కొంచెం చల్లారింది అనుకోండి, అది కొంచెం గట్టిపడిపోయి వేరేలా వస్తుంది టేస్ట్. ఇది వేడి మీదే ఇలా సాస్ ముంచుకొని తింటేనే బాగుంటుంది. చూసారు కదా, మొత్తానికైతే మోమోస్ రెడీ అయిపోయినాయండి. వేడివేడిగా ఉన్నాయి. పిల్లలు ఎప్పుడెప్పుడా అనేది వాళ్ళు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అన్నమాట. సో నేనైతే ఒకటి టేస్ట్ చేసి మీకు ఎలా ఉందని మీకు చెప్దామని నేను ఒక టేస్ట్ చేస్తున్నాను. సో చాలా బాగుంది. ఎందుకంటే ఆ పైన లేయర్ కూడా మనం చాలా పల్చగా చేసుకున్నాం కాబట్టి నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. మీరు వెజ్ కావాలంటే మీరు చికెన్ వేసుకోకుండా ఆ వెజిటేబుల్స్ ఓన్లీ చేసుకోండి. చికెన్ కావాలనుకున్న వాళ్ళు ఇలా చికెన్ యాడ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే మనం ఏ వెజిటేబుల్స్ కావాలన్నా మనకి టేస్ట్ తగ్గట్టు మీరు యాడ్ చేసుకొని ఇలా పిల్లలకి ఎప్పుడన్నా వెరైటీ స్నాక్స్ చేయాలన్నప్పుడు ఇలా చేసి పెడితే చక్కగా వెజ్జీస్ వెళ్తాయి, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మొత్తానికైతే మేము అందరం ప్లేట్లో సర్వ్ చేసుకొని అయితే ఇలా తిన్నామండి. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారని వాళ్ళకి ఇంకా కావాలని అడిగారు. నెక్స్ట్ టైం మళ్ళీ చేసి పెడతానని అయితే చెప్పాను. మీరు కూడా పిల్లలకి ఇలాగ వెరైటీగా ఒకసారి ట్రై చేసి చూడండి, పెట్టండి, వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్ని చివరి వరకు చూడండి. See you in next vlog.